ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన వయసులో 6వ తరగతి చదువుతున్న ఓ చిన్నారి అరుదైన వ్యాధితో బ్రెయిన్ డెడ్ అయ్యాడు. తాను చనిపోతూ మరో ముగ్గురికి ప్రాణాలు నిలబెట్టి నిజంగా తను ఒక చిరంజీవిగా నిలిచాడు అని మనం చెప్పుకోవచ్చు. డొనేట్ ఆర్గాన్స్ సేవ్ లైఫ్స్ ఈ నినాదం చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోనికి వెళ్తోంది. ఎందుకంటే మనిషి జీవితమే ఒక గొప్ప వరం. ఒకరికి సాయం చేయాలంటే మంచి మనసు ఉంటే సరిపోతుంది. కానీ ఒకరికి ప్రాణాలు నిలబెట్టే ఆలోచన చేయాలి అంటే అదొక సాహసం అనే చెప్పాలి. నిజానికి దానికి చాలా గొప్ప మనసు కావాలి. అది దేవుడిచ్చిన ఒక వరంగా కూడా తీసుకోవాలి. అలాంటిది ఈ మధ్యకాలంలో ఎక్కువగా అవయవదానంపై ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందో అదే నేపథ్యంలో ఎంతోమంది ప్రాణాలు కూడా నిలబెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ 6వ తరగతి చదువుతున్న యువంత్, వాతాడ యువంత్, శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి కోటబొమ్మాలికి చెందినటువంటి అబ్బాయి. వాళ్ళ పేరెంట్స్ వాతాడ చిరంజీవులు. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు. అందులో రెండవ అబ్బాయి యువంత్ 6వ తరగతి చదువుతున్నాడు. అయితే మొన్న జనవరి 29వ తేదీన తను బర్త్డే సెలబ్రేషన్స్కి ప్రిపేర్ అవుతున్న టైంలోనే ఒక్కసారిగా అబ్బాయికి విపరీతమైన గొంతు నొప్పి రావడంతో ఇమీడియట్గా వాళ్ళు ఆ సెలబ్రేషన్స్ కూడా పక్కన పెట్టి హాస్పిటల్స్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే అక్కడ ప్రైమరీగా కొంత మెడికేషన్ ఇవ్వటం జరిగింది. తగ్గిపోతుంది అనుకున్నారు కానీ అదొక సివియర్ వ్యాధితో బాధపడుతున్నాడు అని అప్పటికి ఆ పేరెంట్స్ అయితే గుర్తించలేదు. అక్కడి నుంచి మళ్ళీ విశాఖలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్కి కూడా తీసుకెళ్లారు. గ్యులెన్ బ్యారీ సిండ్రోమ్ అనేది చెప్పి ఒక అరుదైన వ్యాధి అబ్బాయి బాధపడుతున్నట్టుగా వైద్యులు ధృవీకరించారు. కొన్నాళ్ళ పాటు అబ్బాయి తీవ్రమైనటువంటి గొంతు నొప్పితో బాధపడుతుంటే ఈ క్రమంలోనే ఆ వైద్య బృందం బ్రెయిన్ డెడ్ అయ్యాడు అని గుర్తించిన నేపథ్యంలోనే జీవన్ దాన్ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి రాంబాబు గారు ఆ పేరెంట్స్ని అప్రోచ్ అయ్యారు. ఆ బాలుడు ఇంత చిన్న వయసులో చనిపోవటం, మీకు దూరం అవటం అంటే కొడుకు లేని బాధ ఎవరు తీర్చలేనిది. అయినప్పటికీ ఒక గొప్ప అవకాశం ఏంటంటే తన బాడీలో పనిచేస్తున్నటువంటి ఆర్గాన్స్ని డొనేట్ చేస్తే మరి కొంతమందికి మీరు ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. చిరంజీవిగా మీ అబ్బాయి ఉండటానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మీ అబ్బాయి మీకు దూరమైన, శాశ్వతంగా దూరమైనప్పటికీ కూడా మరికొంతమందికి జీవితాన్ని ఇచ్చేటటువంటి ఒక అవకాశం అని చెప్పి వాళ్ళకి ఒక మోటివేషన్ చేయటంతో ఆ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. ఆ సమయంలో ఇలాంటి ఆలోచన రావటం, వాళ్ళని అప్రోచ్ అవ్వటం కూడా ఎంత బాధాకరమైన విషయమో, కానీ ఆ చావులోనూ కూడా మరికొంతమందికి జీవాన్ని ఇస్తున్నాము అనేది ఆ పేరెంట్స్ చాలా మంచి మనసుతో అంగీకరించడంతో ఆ చిన్నారి బాడీలో పనిచేస్తున్నటువంటి 2 కిడ్నీలు, ఒక లివర్ని అటు శ్రీకాకుళంలోని ఒక హాస్పిటల్కి, అంటే జీవన్ దాన్ కోసం మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరికైతే శరీర అవయవాలు లోపించడం కానీ పని చేయకపోవటం అట్లాంటి వాళ్ళు దాంట్లో రిజిస్టర్ అవుతారు. ఆ ప్రయారిటీ బేస్లో అత్యవసరమైన కేసుల పరిస్థితి నేపథ్యంలోనే ఇలా ఎవరైనా డోనర్స్ ఉంటే వాళ్ళకి ఫస్ట్ లిస్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతోంది. సో ఆ క్రమంలోనే శ్రీకాకుళంలో ఒకరికి, అలాగే వైజాగ్లో హాస్పిటల్కి కూడా ఈ 2 కిడ్నీలు ఒక లివర్ని ఇవ్వటం జరిగింది. దాంతో మరో ముగ్గురు ప్రాణాలు నిలబెట్టాడు ఈ చిన్నారి, చిరంజీవిగా నిలిచాడని కూడా చెప్పొచ్చు. నిజానికి ఈ కుటుంబం ఒక పెద్ద సాహసమే చేసింది. మనందరికీ తెలుసు, మనందరం మనుషులం అనే కన్నా కొన్ని చోట్ల మూఢనమ్మకాలు మనల్ని చాలా డామినేట్ చేస్తూ ఉంటాయి. ఆ చనిపోయిన బాడీలో, అంటే బాడీలో ఏ అవయవం మిస్ అయినా నెక్స్ట్ పునర్జన్మలో అవి లేకుండా పుడతారు. ఇలాంటివి మనం గతంలో ఎన్నో ఎన్నో దుష్ప్రచారాలు చూసాం, మూఢనమ్మకాలు చూసాం. కానీ ఈ రోజున మనం టెక్నాలజీతో ఎంత వేగంగా పరుగులు పెడుతున్నామో, ఎంత అప్డేట్ అవుతున్నామో, అవయవ దానం పైన కూడా అంతే స్థాయిలో మనకి అవగాహన కూడా పెరుగుతోంది. జీవన్ దాన్ వచ్చిన తర్వాత ఎంతో మంది జీవితాలు నిలబెట్టడమే కాదు, ఇలా ఏదైనా విషాదం ఘటనలు జరిగినప్పుడు ఆ కుటుంబాలను అప్రోచ్ అయ్యి వాళ్ళకి చక్కగా మోటివేషన్ చేసి మరికొంతమందికి లైఫ్ ఇవ్వటానికి మీకు ఒక అవకాశం దేవుడు ఇచ్చాడు అనుకోని మీరు హెల్ప్ చేయండి అని ఆ అప్రోచింగ్ వే ఏదైతే ఉందో నిజంగా అది చాలా సక్సెస్ అవుతుందని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ కూడా తమ బిడ్డను పోగొట్టుకున్నటువంటి ఆ తల్లిదండ్రులు మరో ముగ్గురికి ప్రాణదాతలుగా నిలవాలి అని డిసైడ్ అవడంతోనే ఈ అబ్బాయి యొక్క 2 కిడ్నీలు ఒక లివర్ మరొకరికి డొనేట్ చేయడానికి కూడా అవకాశం దొరికిందని చెప్పొచ్చు. ఇక్కడ యువంత్ పాపం బర్త్డే సెలబ్రేషన్లో ఉండగా అబ్బాయికి విపరీతమైన గొంతు నొప్పి వచ్చింది. ఏదో చిన్నపాటి గొంతు నొప్పే కదా, తగ్గిపోతోంది, మెడిసిన్స్ వాడితే క్లియర్ అయిపోతోంది అని అనుకున్నారు. కానీ అనుకోనటువంటి ఆ దుర్ఘటన చాలా బాధాకరం, చాలా విషాదమైన ఘటన. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ తల్లిదండ్రులు కొంచెం ఎడ్యుకేట్ అయినా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు ఎవరొకరు వెనక్కి లాగుతూనే ఉంటారు. ఏంటి ఇంత చిన్న పిల్లడు చనిపోతే డొనేట్ చేయటం, ఆర్గాన్స్ డొనేట్ చేయటం ఇవన్నీ మనకి కుదరవు. మనకి చివరి దశలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ కల్చర్, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు బట్టి అంతిమ సంస్కార కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాంటి సందర్భంలో కూడా చాలా వరకు కొంత మనం సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటాం, మూఢనమ్మకాల వైపు వెళ్తూ ఉంటాం. కానీ ఆ అవయవ దానం పైన ఒక విస్తృతమైన, అంటే ఒక విప్లవంలాగా ప్రచారం జరుగుతూ ఉంది. దీనికోసం ఎన్నో సంస్థలు కూడా, ఎన్జిఓస్ కూడా చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మనం ఒకరికి హెల్ప్ చేయాలి అంటే కూడా మనకు ఒక స్తోమత ఉండాలి. స్తోమత ఉన్న హెల్ప్ చేయాలి అనుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటిది బాడీలో ఉన్నటువంటి అవయవాలు, ఆర్గాన్స్ డొనేట్ చేయాలి అంటే చాలా గొప్ప మనసు ఉండాలి. సో అలాంటి గొప్ప మనసు కల్పించాలి అంటే ముందు వాళ్ళని అప్రోచ్ అయ్యే ఒక విధానం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు జీవన్ దాన్ ద్వారా కూడా ఎంతో మంది తమకి కావలసినటువంటి అవయవాల కోసం, ఆర్గాన్స్ కోసం అప్రోచ్ అవుతా ఉన్నారు. అలాగే ఎవరైనా డోనర్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా దాన్ని ఒక మంచి వేదికగా అది ముందుకు వెళ్తూ ఎంతో మంది ప్రాణాలు కూడా నిలబెడుతుందని చెప్పొచ్చు. సో ఆ చిన్నారి చనిపోయిన తర్వాత ఇలా డొనేట్ చేసి మరి ముగ్గురికి ప్రాణాలు కాపాడటంతో చాలా అరుదైన గౌరవంగా తన చివరి అంతిమ క్రియలు కూడా జరిగాయి. అంతిమ కార్యక్రమాలు కూడా జరిగించారు. హాస్పిటల్ సిబ్బంది అయితే సెల్యూట్ చేశారు తన యొక్క పార్థివ దేహానికి అని కూడా చెప్పొచ్చు. కానీ గుండెలు పిండేసేటటువంటి బాధ ఒకవైపు ఆ తల్లిదండ్రుల్ని తొలిచేస్తున్నా కూడా, నా బిడ్డ చనిపోయినా మాకు దూరం అవుతున్నా వాడి జీవితాన్ని మరొక ముగ్గురులో మేము చూడగలుగుతామనే గొప్ప ఆలోచన చేసినందుకు నిజంగా వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే. సో ఇలా చాలా వరకు కూడా అవయవ దానం పైన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే శ్రీకాకుళంలో జరిగినటువంటి ఈ ఘటన చాలా బాధాకరమైన విషయం. ఆ చిన్నారి ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూనే కామెంట్ బాక్స్లో మీ బ్లెస్సింగ్స్ కూడా ఆ కుటుంబానికి ఇవ్వండి. ఆ చిన్నారి ఆత్మకు శాంతి చేకూరాలని మనం కూడా ఆ భగవంతుని కోరుకుందాం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.